నమస్కారం అండి, నా పేరు రమేష్, నా పేరు బోల రమేష్ అండి. ఇవి విషముష్టి గింజలు. విషముష్టి గింజలు ఏ విధంగా పనిచేస్తాయి అంటే, ఎవరికైనా విషం పుండ్లు పుడతాయి, కాళ్ళకు కానీ రెక్కలకు కానీ ఎక్కడ కానీ, ఇక్కడ ఈడ పుడతాయి, కాళ్ళల్లో పుడతాయి. కాబట్టి ఈ ఇసముట్టి చెక్కతోటి దాన్ని గంధం తీసి ఆడ రాస్తే పుండ్లు అనేవి తక్కువ అవుతాయి. ఇదే గింజలతోటి కూడా ఏం చేయాలంటే వీటిని కాల్చి మసి చేసి కొబ్బరి నూనెలో కలిపినట్టు ఏదంటే షుగర్ పుండ్ల కాల్చి మానిపోతాయి. ఒక 10-15 రోజులలోనే షుగర్ పుండ్లు అనేవి తగ్గుముఖం పడతాయి. ఒక 2 నెలలు వాడాలి షుగర్ పుండ్లు ఉన్న వాళ్ళు. వీటిని కాల్చి బూడిద చేసి ఆ బూడిదలో కొబ్బరి నూనె కలిపి రాయాలి. ఇదే వీటిని శుద్ధి చేసినట్టు ఏదంటే శుద్ధి చేసి లోపలికి తీసుకోవాలి. ఏంటిది శుద్ధి చేసే పద్ధతి ఏంటంటే వీటిని బురదలో దొక్కి ఒక నెల రోజులు ఉంచాలి.
శుద్ధి చేసే పద్ధతి ఏంటి సార్?
నెల రోజుల తర్వాత తీసుకోవాలి.
అంటే మొక్కలు వచ్చేవా నెల రోజులు?
ఆహా, రావు రావు, బురదలో దొక్కితే రావు. బురదలో దొక్కినాక తర్వాత దాన్ని తీసుకొని ఆవు నెయ్యిలో వేయించాలి. ఆవు నెయ్యిలో వేయించి చిన్నగా మన కంది గింజంత ప్రమాణం మాదిరలు కట్టి వేసుకున్నట్టు ఏదంటే శరీరంలో ఎటువంటి చర్మ వ్యాధి అయినా కానీ తగ్గిపోతుంది. ఆ విధంగా సోరియాసిస్ కానీ నల్ల బొంగు కానీ ఇవన్నీ రకాలుగా పనిచేస్తాయండి.
సోరియాసిస్ కానీ ఏదైనా.
దీని రేట్ వచ్చేసి 500 తీసుకుంటున్నాను.
సోరియాసిస్ भी कम हो।
నెయ్యిలో వేయాలి అది.